హైలైట్ వస్తుంది లొకేషన్ ఇది.
ఇప్పుడే వచ్చిందా?
నన్ను నువ్వు నిన్ను నేను తీస్తా.
చూస్తున్నారు. ఇంకా కలర్ కూడా మార్చుకోవచ్చు. ఇంకా మనం ఇది కూడా వస్తుంది.
బ్యాక్గ్రౌండ్ కొండలు బాగున్నాయి.
ఉన్నారు కదా, మబ్బు జన బ్లూగా పడుతుంది ఎండకా.
చెమట పట్టుకుంటా.
ఈ తెల్లగా కొట్టిన మరి.
చెమట పట్టేస్తాను.
నేను షూటింగ్ తీసే
అట్టుంది, అట్లా ఉంటుంది మనతోటి.
సో బ్యాండ్ ఇచ్చారా?
తీసుకో.
మేకప్ కొంచెం ఎక్కువ అయినట్టున్నది,
చెత్త వేసుకుని మేకప్ రెడీ అవుతున్నారు చెప్పాలి.
అడ్జస్ట్ చేసుకొని చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి షూటింగ్.
హాయ్.
షూటింగ్ అంటే ఇలా ఉంటాయి, బాగుంది. బీడానికి ఏదో కలర్ రెడ్ బ్లూ, మళ్ళీ రెడ్ బ్లూ, అది సరిపోయి షర్ట్లు బాగున్నాయి.
ఆయనకి మ్యాచింగ్ నేను వేసింది.
అందరూ కొంచెం మేకప్ దండిగేసుకోండి, ఎండ ఎక్కువ కాస్తుంది. తెల్లకుండా అలా మొహలో నాలాగా.
ఇంకా బాగా
పర్లేదే, మళ్ళీ వెళ్ళి సర్దేసా మళ్ళా చూడరా.
అర్థం
రే రే రాదు మీరా.
బాబు.
హైలైట్ వస్తుంది లొకేషన్ ఇది.
ఫోన్లో ఏమో ఒకలాగా కనిపిస్తుంది, ఫోన్లో ఏమో లైట్గా ఎండిపోయినట్టు.
ఏదైనా ఒక దెబ్బగా ఉంటే బాగున్నట్టు కూడా, దెబ్బగా ఉన్నట్టే హైట్.
దెబ్బ.
బాగుంటుంది లొకేషన్. ఇంకా మార్చుకోవచ్చు
మేము ఎప్పుడు వచ్చిందా?
నన్ను నువ్వు నిన్ను నేను తీస్తా.
చూస్తున్నారు. ఇంకా కలర్ కూడా మార్చుకోవచ్చు. ఇంకా మనం ఇది కూడా వస్తుంది.
బ్యాక్గ్రౌండ్ కొండలు బాగున్నాయి.
ఉన్నారు కదా, మబ్బు జన బ్లూగా పడుతుంది ఎండకా.
మన ఫోన్లో అంతేలే, నా ఫోన్లో అన్నీ ఒకలాగా కనిపిస్తున్నాయి.
కానీ కానీ తాగండి, అలసిపోవాలి మీరా.
నడిచి వచ్చిన దానికి
తాగు తాగు. నేను చూడటట్టే ఏడు చూడు కలర్ఫుల్ ఆడ ఆడలో వేయండి డ్యాన్స్ వేరే లెవెల్ ఉంటుంది, ఖచ్చితంగా పడుతుంది.
రీల్స్ తీసుకొచ్చిన, మంచి రీల్స్ తీసుకొచ్చి.
చేద్దాం ఉండు, ముప్పై వెళ్దాం అంతే.
చెరు
ఏదైనా సాంగ్ నేను తీసుకుంటే మీ ఛానల్లో కూడా ఉంటే లొకేషన్ బాగుంటాయి. ఆయనే కాకుండా
దేవతల పాట తీపించి నాకు ఇదే టీం తీసుకో.
బాగుంటుంది ఆడ.
మో
ఒంచుకు కూడా భలే ఉంటుంది లొకేషన్. ఆ పక్క ఇలానే పక్క పక్క కూడా మూల
చాలా కష్టపడి చాలా దూరం వచ్చాను.
చెట్లు కూడా తెచ్చి నువ్వు ఆ చెట్లల్లో మొక్కలు అవి సోగ్గా పడతాయి. బాగుంటున్నాను ఓ పక్క మధ్యలో బాగుంది.
పదంబా
అంటే వెళ్తే పోలా,
షార్ట్ కట్ కొట్టు.
బాగా గడ్డి కూడా పచ్చగా ఉందా బయట.
అమ్మో.
హాయ్.
గెట్లలో పూల్ డెకరేషన్ కూడా చేసి
ఇక్కడ నాకు ఒక సాంగ్ తీసియాల నువ్వు.
రీల్ చేద్దాంనా?
రీల్ కాదు, ఇప్పుడు కాదు, మెయిన్ సాంగ్ ఒకటి.
మెయిన్ సాంగా ఏదే?
దేవతల పాట.
పాట కూడా పాడు, పాట కూడా పాడు, తెలుసుకుందాం.
ఆ? పాట డ్యాన్స్ అయితే చెప్పగలుగుతాము, పాటలు పాడలేదు.
జనాలు ఏం కనపడట్లేదు. దడుచుకున్నాను ఇట్లా చేసే, దడుచుకున్నాను పెట్టలు ఎగిరే కాడికి. అబ్బా ఎర్రగున్నది.
వేసుకో ఇప్పుడు. ఆపి రెడీ ఆపి రెడీ ఆపి
కోయినా కోయినా.
ఆపి పుచ్చకాయ తింటున్నాం.
ఏ అవునే, ఇది మాత్రం తీయ
పుచ్చకాయ తిన్న పుచ్చకాయ.
ఆ,
చేసి కొట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షూటింగ్కి వచ్చినాము.
ఆ, ఆ.
ఈ మంచి ఎండకి పుచ్చకాయ కోసుకొని మరి తింటున్నాం సలవ చేసేదానికి.
ఉమ్.
ఓకేనా? రాండి అయితే కూర్చో, లాగ్ వీడియో తీద్దాం.
ఎక్కడ?
కానీ
ఇప్పుడు వదిలేమని నాకు నీళ్ళు తాగుతున్నా ఇంటికాడ.
ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుంటే
దగ్గరేసుకో.
ఉప్పు తేమను.
ఏ
కొయ్యి.
చల్లమ్మ
ఒర్రే ఉండరా ఉండరా మట్టి మట్రా పట్టుకో.
చేయి కోసేస్తుంది నీకు నాకు.
కుమారమ్మ
గబన్ ముందు ఆయనకి ముంచంద్రానికి ఎట్ట అయిపోయినాడు చూడు.
ఇవ్వు.